హాయ్ ఫ్రెండ్స్, తలకాయ కూర సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చెప్తాను ప్రాసెస్. ముందుగా మనం తెచ్చుకున్న తలకాయ మాంసాన్ని పసుపు వేసి శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకోవాలి. తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకోవాలి. తర్వాత మనకి దినుసులన్నీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత కళాయి మనం పొయ్యి మీద పెట్టి వేడి చేసుకొని ఇప్పుడు నూనె పోయాలన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకి నూనె ఎక్కువ పట్టిద్ది అనమాట. తలకాయ మాంసం ఎక్కువ వేయాలి, ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. అలా వేడి అయిన తర్వాత మనకి చెక్క, లవంగాలు, ఈ ఆకులు వేస్తే ఇవి టేస్ట్ అనమాట. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఏవైతే మనం రెడీ చేసుకున్నామో అవి వేసి బాగా మగ్గనివ్వాలన్నమాట. ఎందుకంటే ఇదే మన గుజ్జు. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి, ఇది ఇమ్యూనిటీ పవర్ పెంచిద్ది అనమాట. అలా మొత్తంగా బాగా అయిన తర్వాత లవంగాలు, యాలక్కాయలు దంచుకుని వేసుకొని తర్వాత మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం ఏదైతే క్లీన్ చేసుకున్న మటన్ తలకాయ కూరను చూసారా, అది వేసుకోవాలన్నమాట. అలా వేసుకుని మెల్లిగా దానికి మనం ఏమైతే వేసుకున్న ఉల్లిపాయ, అల్లం ఇవన్నీ బాగా ఇక్కడ ఏంటంటే లో ఫ్లేమ్తో ఉంటే ఏంటంటే మనకి బాగా ముక్కలకి పట్టిద్ది అనమాట. అలా పట్టిన తర్వాత మెల్లిగా మొత్తం మ్యాగ్నెట్ చేసుకోవాలి. చేసేసుకుని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం మెల్లిగా మనం అలా చూడండి నేను ఎలా కలిపానో. తర్వాత ఒక మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మనం మగ్గించుకోవాలన్నమాట. తర్వాత చూసారా కొంచెం మగ్గింది. దీని తర్వాత మనం ఏం చేయాలంటే మన తగినంత ఉప్పు, తగినంత కారం కొంచెం వేసుకోవాలన్నమాట ఆ ముక్కలకు పట్టడానికి. ఎందుకంటే కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు అట్లా. సో మాకు తగ్గట్టు మేము వేసుకున్నాం. అలా మొత్తం మళ్ళీ మ్యాగ్నెట్ చేసి మళ్ళీ లో ఫ్లేమ్లోనే పెట్టేసి మొత్తం కలిసిందాక అట్టుపెట్టి తర్వాత మూత వేస్తాం అనమాట. చూడండి అట్లా ఇలా రెడ్ కలర్లో వస్తుంది చూసారా. మొత్తం ముక్కకంతా ఉప్పు, కారం, మసాలా పట్టిందాక అడుగంటుతుంది అనుకోండి, అట్లా తిప్పుకోవాలన్నమాట. తర్వాత మనం ఇక్కడ వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ పోసుకోవాలండి. వాటర్ కంటెంట్ ఎందుకు ఎక్కువ పోసుకోవాలంటే ఆ బోన్స్ అనేది మనకు కరిగితే చాలా మంచిది, ఇమ్యూనిటీ పవర్ అనమాట. అందుకని నేను ఎక్కువసేపు ఎక్కువ వాటర్ పోస్తాను అనమాట. వాటర్ పోసిన తర్వాత చూడండి అలా మరుగుతుంది. తర్వాత బాగా మరిగిన తర్వాత ధనియాల పొడి, దాని తర్వాత మన కొత్తిమీర అవన్నీ వేసుకొని తర్వాత మళ్ళీ మూత పెట్టేస్తాండి. మూత పెట్టేసిన తర్వాత చూడండి మనకి ఉప్పు కారం టేస్ట్ చేసుకుని నచ్చిన తర్వాత సింపుల్ రెడీ అయిపోయింది మనకి వేడి వేడి తలకాయ కూర రెడీ. మీకు నచ్చితే please like and subscribe, comment please, any doubts. Thank you.